ఈసారి కూడా పిఠాపురంలో జనసేనకు పరాజయం తప్పేలా లేదు. కారణాలు చాలానే ఉన్నా ముఖ్యంగా పది మంది ఓటు హక్కు లేని టీనేజర్లు, చిన్నపిల్లలు పార్టీలో చేరితే వంద మంది, వెయ్యి మంది చేరారనే ప్రచారాలు, ఎక్కడో పక్క ఊర్ల నుండి రెండు వందల నోటు, బిర్యానీ ప్యాకెట్టు, ఆటో ఛార్జీలు ఇచ్చి మరీ ప్రోగ్రామ్స్కు తీసుకువచ్చి వారిని స్థానిక వీర మహిళలు అని చెప్పడం, స్థానిక సమస్యలపై అవగాహన లేకుండా మాట్లాడటం, స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజలతో ఉంటే ఇలా అద్దెకు జనాలను తీసుకురావాల్సిన అవసరం ఉండదు అనే సత్యాన్ని నాయకుడు గ్రహించలేకపోవడం, ఇలాంటి వాటి వల్ల పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని అంటున్నారు కొంతమంది పార్టీ అభిమానులు, విశ్లేషకులు.
అది నిజం చెప్పిన వాళ్ళకి ఎందుకు చెప్పము? డబ్బులు ఇస్తారో తెలియదు. పెడతాము పవన్ కళ్యాణ్ చూడడం. పది మంది ఉంటాం, పది మంది ఉంటాం, పది మంది ఉంటాం. సంత మార్కెట్, సంత మార్కెట్, సంత మార్కెట్, సంత మార్కెట్, సంత మార్కెట్ జనాలు.
ఏదో కొత్తగా పార్టీని ముందుకు తీసుకువెళ్తారు, సరికొత్త మార్పులను చేస్తారు, ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తారు, జనసేనాని వారాహి సృష్టించిన ఊపును మరింత పెంచి ముందుకు తీసుకువెళ్తారు అనుకుంటే ఏం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో తెలియని ఉపయోగం లేని కష్టం పడుతున్నారు తంగెళ్ల. కాదు కాదు, కావాలనే ఆయన్ను కొంతమంది తప్పుడు దారిలో నడిపిస్తున్నారు, కావాలని పనికిమాలిన సలహాలు ఇస్తూ ఇన్ఛార్జ్ ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నారు అని తంగెళ్ల తెలివిగా తెలుసుకుంటే బాగున్ను అని పార్టీ సానుభూతి పరులు గుసగుసలాడుతున్నారు. ఇదంతా చూస్తుంటే గతంలోనే janasena party పరిస్థితి బాగుందేమో. గతంలో స్థానికేతరాలు అయినప్పటికీ పార్టీని ఓ పద్ధతిగా, నిజాయితీగా, ఉన్నతంగా ముందుకు నడిపారు అప్పటి ఇన్ఛార్జ్ మాకినీడి శేషకుమారి. ఆవిడ గత ఎన్నికల్లో ఓటమి చవిచూసిన ప్రత్యర్థులకు మాత్రం గట్టి పోటీనే ఇచ్చారని చెప్పాలి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ అవలంబిస్తున్న పద్ధతులు, వెళుతున్న దారి ప్రజలు, మీడియా నిశితంగా పరిశీలిస్తున్నారు అని గమనించకుండా దూకుడు మీద ఉన్నారు తంగెళ్ల. ఇది ఇలాగే కొనసాగితే ఈసారి కూడా పిఠాపురంలో జనసేనకు ఘోర పరాజయం తప్పదు, మనకు ఎదురులేదు అంటూ ఫుల్ చిల్గా రిలాక్స్ అవుతున్నారు ప్రత్యర్థులు. చూడాలి తంగెళ్లలో మార్పు, జనసేనకు గెలుపు వస్తుందా అనేది.